మన ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు ఒకే చోట ఆగిపోయినట్లు ఎప్పుడైనా అనిపించిందా? దేవునితో ఇంకా లోతైన సంబంధం కావాలని ఆశపడుతూ, అదే సమయంలో అవే పాత పాపపు అలవాట్లతో పోరాడుతూ ఉన్నామని అనిపించిందా? అయితే ఈరోజు మనం విశ్వాసం ద్వారా సంపూర్ణమైన, విజయవంతమైన జీవితాన్ని ఎలా జీవించవచ్చో పరిశీలిద్దాం.
చాలామంది విశ్వాసుల మనసులో ఈ ప్రశ్న ఉంటూనే ఉంటుంది. దేవుణ్ణి ఘనపరిచే ఒక జీవితాన్ని జీవించాలని ఎంతో ఆశ ఉంటుంది. కాని ప్రతిరోజూ ఏదో ఒక పోరాటం, ఏదో ఒక బలహీనత ఎదురవుతూనే ఉంటుంది. మరి ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి మనం కాస్త లోతుగా వెళ్దాం రండి.
ఈ ఆత్మీయ ప్రయాణంలో మనం 6 ముఖ్యమైన దశలగుండా వెళ్తాం. మనం ఎదుర్కొంటున్న సమస్యను అర్థం చేసుకోవడం నుంచి మొదలుపెట్టి, దాన్ని అధిగమించడానికి అవసరమైన దైవిక శక్తిని ఎలా పొందాలో తెలుసుకునే వరకు ఈ ప్రయాణం మనల్ని నడిపిస్తుంది.
మనలో చాలామంది క్రైస్తవ జీవితాన్ని ఎంతో ఆశతో, పరిశుద్ధంగా జీవించాలనే బలమైన కోరికతో ప్రారంభిస్తాం. కాని నిజ జీవితంలోకి వచ్చేసరికి మన సొంత బలం మీద ఆధారపడినప్పుడు ఒక అడుగు ముందుకేస్తే రెండడుగులు వెనక్కి వేస్తున్నట్లు అనిపిస్తుంది కదా? ఈ నిరంతర వైఫల్యం మనల్ని ఎంతగానో నిరుత్సాహపరుస్తుంది.
అయితే దేవుని వాక్యం మనకు ఒక అద్భుతమైన వాగ్దానాన్నిస్తోంది. మనం కేవలం విజయులం కాదు, అంతకంటే ఎక్కువ అని. కాని ఈ విజయం మన సొంత శక్తితో సాధించేది కాదు. ఇది మనల్ని ప్రేమించిన క్రీస్తు ద్వారా మనకు లభించే ఒక కృపా బహుమతి. ఇది మనం సంపాదించుకునేది కాదు, కేవలం ఆయన నుండి స్వీకరించే.
మరి చాలామంది తమ ఆత్మీయ జీవితంలో ఎందుకు విజయం సాధించలేకపోతున్నారు? దాని మూల కారణం వారి విశ్వాసం యొక్క స్వభావంలోనే ఉంది. అవును, విశ్వాసంలో రెండు రకాలున్నాయి. వాటి మధ్య ఉన్న తేడానే మనల్ని విజయానికి గాని వైఫల్యానికి గాని నడిపిస్తుంది.
ఈ స్లైడు ఒక కీలకమైన వ్యత్యాసాన్ని మనకు చూపిస్తుంది. ఒకటి మనస్సు విశ్వాసం. ఇది కేవలం మెదడుతో వాస్తవాలను అంగీకరించడం. రెండవది హృదయ విశ్వాసం. ఇది ఆ వాస్తవాలను నమ్మి వాటి ప్రకారం జీవించడం. మనస్సు విశ్వాసం దేవుడు మంచివాడు అని చెబుతుంది, కాని కష్టాలు రాగానే ఆయనపై ఆధారపడదు. హృదయ విశ్వాసమైతే అదే కష్టంలో దేవుని వాక్యాన్ని పట్టుకుని స్థిరంగా నిలబడుతుంది.
నిజమైన విశ్వాసమంటే ఏమిటో ఈ ఉపమానం ఎంత అద్భుతంగా వివరిస్తుందో చూడండి. అది మనం మాటలతో ఏమి చెబుతామనే దాని గురించి కాదు, విధేయతతో మనం ఏమి చేస్తాం అనే దాని గురించే. రెండో కుమారుడు నోటితో వెళ్తానన్నాడు, కాని వెళ్ళలేదు. అదే మనసు విశ్వాసం. మొదటి కుమారుడు మొదట కాదన్నా ఆ తర్వాత పశ్చాత్తాపపడి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. అదే హృదయ విశ్వాసం.
విజయానికి మార్గం కొంచెం వింతగా అనిపించవచ్చు. ఎందుకంటే నిజంగా ఆత్మీయంగా జీవించాలంటే మొదట మన స్వయానికి, మన కోరికలకు మనం చనిపోవడం నేర్చుకోవాలి.
ఇది కేవలం ఒక మంచి ఆలోచన కాదు. విజయవంతమైన క్రైస్తవ జీవితానికి ఇది ఒక పునాదిలాంటిది. ఒక విత్తనం భూమిలో పడి చనిపోతేనే కదా కొత్త మొక్కగా జీవం పోసుకుంటుంది. సరిగ్గా అలాగే మన పాత స్వభావం సిలువ వేయబడినప్పుడే క్రీస్తు యొక్క నూతన జీవం మనలో ప్రవహించడం మొదలవుతుంది.
నిజమైన విజయం కోసం మనం ఈ నాలుగు కీలకమైన రంగాలలో మన పట్టును వదిలిపెట్టాలి. పాపం మీద, మన సొంత నియమాల మీద, లోకాశల మీద మరియు మన పాత అలవాట్ల మీద మనకున్న అధికారాన్ని దేవునికి పూర్తిగా అప్పగించాలి. కాబట్టి ఇక్కడ చాలా కీలకమైన విషయం ఏమిటంటే, మన విజయం యొక్క స్థాయి మన సమర్పణ స్థాయికి నేరుగా ముడిపడి ఉంటుంది. మనం పావువంతు సమర్పించుకుంటే పావువంతు విజయాన్నే చూస్తాం. కాని 100కి 100% సమర్పించుకున్నప్పుడే సంపూర్ణ విజయం అనేది సాధ్యమవుతుంది. ఈ శక్తివంతమైన సాక్ష్యం హృదయ విశ్వాసం యొక్క శక్తిని మన కళ్లముందు ఉంచుతుంది. వైద్యులు, పరిస్థితులు అన్నీ కలిసి ఇది అసాధ్యం అని చెప్పినా దేవుని వాక్యాన్ని హృదయంతో పట్టుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మన మెదడుకు అర్థం కానిది మన హృదయం నమ్మగలదు.
ఇశ్రాయేలీయుల ప్రయాణాన్ని మనం గమనిస్తే అది విజయవంతమైన జీవితానికి ఒక అద్భుతమైన ఆత్మీయ పటంలాంటిది. వారి ప్రయాణంలోని ప్రతి దశ మన ఆత్మీయ జీవితంలోని ఒక దశను సూచిస్తుంది.
ఈ ప్రయాణంలో ప్రతి అడుగు చాలా ముఖ్యం. మనం పాపమనే ఐగుప్తు నుండి విడుదల పొందవచ్చు. కాని చాలామంది విశ్వాసులు ఆ అరణ్యంలోనే, అంటే అవిశ్వాసంలో, ఓటమిలో తిరుగుతూ ఆగిపోతారు. కాని దేవుడు మనల్ని నడిపించాలనుకునేది విజయదేశమైన కనానులోకి. అక్కడికి చేరాలంటే మనం యొర్దానును దాటాలి. ఆ యొర్దానే మన స్వయానికి చనిపోవడానికి ప్రతీక.
వాగ్దాన దేశంలోకి అడుగుపెట్టడం యుద్ధం ముగిసినట్టు కాదు, అది అసలైన విజయం యొక్క ప్రారంభం మాత్రమే. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి పోరాటం మొదలవుతుంది.
ఈ దేశాలు మన హృదయంలో లోతుగా పాతుకుపోయిన పాపపు స్వభావాలకు గుర్తులు. భయం, గర్వం, అసూయ ఇలాంటి అంతర్గత శత్రువులు మనందరిలో ఉంటారు. దేవుని శక్తితో మనం వాటిని గుర్తించి చురుకుగా ఎదుర్కొని తరిమివేసినప్పుడే మనం నిజమైన స్వేచ్ఛను అనుభవించగలం.
ఇది మనకు ఏమి నేర్పిస్తుందంటే, విజయమనేది ఒకేసారి వచ్చేది కాదు. అది మన జీవితంలోని నిర్దిష్టమైన పాపాలను, బలహీనతలను గుర్తించి వాటిని ఒక్కొక్కటిగా అధిగమించే ఒక నిరంతర ప్రక్రియ.
సరే, మరి ఈ అంతర్గత దేశాలను, రాజులను జయించడానికి అవసరమైన శక్తి ఎక్కడి నుండి వస్తోంది? ఈ అసాధ్యంగా కనిపించే పనికి మన శక్తి మూలమేమిటి? ఈ యుద్ధంలో మనం ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు రెండు అద్భుతమైన ఆయుధాలను ఇచ్చాడు. ఒకటి, మనకు శక్తినిచ్చే పరిశుద్ధాత్మ అభిషేకం. రెండు, మనకు మార్గాన్ని చూపించే దేవుని వాక్యం. ఈ రెండు కలిసినప్పుడు అది అజేయమైన శక్తిగా మారుతుంది.
ఈ కథ మన హృదయాలను కదిలిస్తుంది కదా. ఊహించలేని నష్టాన్ని ఎదుర్కొన్నప్పుడు కూడా వారి విశ్వాసం ఎందుకు స్థిరంగా నిలిచింది? ఎందుకంటే వారి విశ్వాసం కేవలం పుస్తకాలలోని మాటల మీద ఆధారపడలేదు. దేవునితో వారి వ్యక్తిగత అనుభవం మీద నిర్మించబడింది. అదే నిజమైన పరీక్షకు నిలబడే హృదయ విశ్వాసమంటే.
ఇది ఈ మొత్తం వివరణ యొక్క సారాంశం. విజయమనేది మనం కష్టపడి గెలుచుకునే బహుమతి కాదు. అది మనల్ని మనం పూర్తిగా దేవునికి సమర్పించుకోవడం ద్వారా పొందే ఒక బహుమతి. ఇది మన శక్తితో జీవించటం కాదు, ఆయన శక్తితో జీవించటం.
చివరిగా ఇదంతా ఒక చిన్న ఎంపికతోనే మొదలవుతుంది. సత్యాన్ని కేవలం మనస్సుతో అంగీకరించి అక్కడితో ఆగిపోవడమా, లేక హృదయంతో స్వీకరించి విధేయతతో జీవించడమా? సంపూర్ణ విజయవంతమైన జీవితమనేది కొందరికి మాత్రమే ప్రత్యేకం కాదు. క్రీస్తుకు తమను తాము పూర్తిగా సమర్పించుకునే ప్రతి ఒక్కరికీ అది సాధ్యమే. ఆ ఎంపిక ఈరోజు మనదే.